కార్యకర్తల జోలికి వచ్చే అధికారులు, TDP నేతలు లెక్కలు తేలుస్తామని మాజీ మంత్రి విడదల రజని హెచ్చరించారు. చిలకలూరిపేటలో ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు తనపై అక్రమంగా SC, ST atrocity case పెట్టించారని, దానిపై న్యాయ పోరాటం చేస్తానని రజని తెలిపారు. గత ఎన్నికల్లో చిలకలూరిపేట నియోజకవర్గాన్ని వదిలి వెళ్లిన రజని వచ్చే 30 ఏళ్లు ఇక్కడే రాజకీయం చేస్తానని చెప్పుకొచ్చారు.
4 ఏళ్ళు కదా, జోబులు నింపుకొని ఓ బ్యాగ్ నుండి సంపాదించుకొని రిటైర్ అయిపోదాం అనుకుంటున్నట్టున్నారు. ఇప్పటి నుంచి మొదలు పెట్టినా నేను ఇంకో 30 నుంచి 40 సంవత్సరాలు రాజకీయాలు ఇక్కడే చేస్తాను. ఏ ఊళ్ళో దాక్కున్నా మిమ్మల్ని లాక్కొచ్చేది ఖాయం. వడ్డీతో సహా విత్ ఇంట్రెస్ట్ నీకు తిరిగిస్తాం. నేను హెచ్చరిస్తున్నా అత్యుత్సాహం చూపించేటువంటి ఆఫీసర్లని, ఎమ్మెల్యే పుల్లారావు గారిని. మీరు మా జోలికి వస్తే for every action there is an equal and opposite reaction. మా జగనన్న ప్రభుత్వం మళ్ళీ ఒక రోజు వస్తుంది, వస్తుంది, తేలుస్తాం మీ సంగతి.